Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో ఇప్పుడైతే ఇంకా వంట అవుతుంది. వంట అంటే బుజ్జమ్మకి బాక్స్ కోసం అనమాట. అన్నం పెట్టేసిన, చారు చేశాను అనమాట. సరికి బొంబాయి చట్నీ, ఇక్కడ ఇడ్లీ పెట్టాను. సో ఇది కూడా అయిపోయింది. నిన్న చట్నీ చేశాను కదా, అందుకోసం ఈరోజు బొంబాయి చట్నీ అనమాట. తర్వాత మళ్ళీ పెట్టుకోవాలి. ఒక ఇడ్లీ పాత్ర పెట్టాను, ఇవి తీసేసి మళ్ళీ ఇంకొక పాత్ర పెడితే సరిపోతుంది. సో ఇక్కడ ఈ రెండు క్యారేజ్ బ్యాగ్. సో ఇవ్వండి. సో ఇప్పుడు ఇవన్నీ నీట్గా తుడిచేసి రెడీ చేస్తాను. సో ఇంకా గీతమ్మని అయితే రెడీ చేసి పంపించేసినాను. అస్సలు చదువుతున్నప్పుడు వీడియో తీయడం అవ్వలేదనమాట, ఎంతంత ఏడుపు కాదు, అందుకోసం ఇంకా నేను షూట్ చేయలేదు. అన్ని అక్కడక్కడే వదిలేసి ఫాస్ట్గా పంపించాను అనమాట. దానికి అయితే ఇడ్లీ డిష్లోకి తీసేయాలి. అబ్బా, మధ్యాహ్నం కూర ఇంకేదైనా వండాలి. తనకు చారన్నం విత్ గవ్వలు పెట్టాను అనమాట నంచుకోవడానికి. మన మా ఆయన తీసుకొచ్చారు అవన్నట్టు. ఎందుకంటే కర్రీ తను తినడానికి నచ్చట్లేదు స్కూల్లోని. ఇంటికి వచ్చాక నేను కావాలంటే ఏదైనా వండేసి దానికి ఇష్టమైతే పెడతాను. ఇడ్లీ విత్ బొంబాయి చట్నీ, అలానే బ్రేక్ వచ్చేసరికి బిస్కెట్స్ పెట్టాను. సో అది మ్యాటరు. హాయ్ హాయ్ హాయ్. ఈ మేడం అయితే దారుబంధం దగ్గర వరకు వచ్చేస్తుంది, అక్కడ నుంచి దిగిపోవాలనుకుంటుంది, బట్ దిగలేదు కదా చిన్నదయ్యి. రారా. అది ఏడిసినంత వరకు ఇది పనుకుంటుంది అనమాట తెల్లవారిపూట. ఇది లెగిసినా ఏడదు, గుడ్డుగల్లిది. ఎంత అల్లరి పెట్టలేదండి ఈరోజు. బాక్సులు ఇసిరిసింది, ఎల్లనంటది, గోల గోల గోల. మళ్ళీ బండి ఎక్కన అందు, బండి ఎక్కిపోద్ది, వాళ్ళ చెల్లికి ముద్దు పెడుతుంది, నాకు బాయ్ చెప్తుంది, ఫ్లయింగ్ కేసులు ఇస్తుంది, స్కూల్ వద్దంటది. ఏంటో అమ్మా అనిపిస్తుంది, ఎప్పటికి అలవాటు అవుతుంది ఏటో మా గీతంకి స్కూల్ అనేది. సో ఇప్పుడైతే బొప్పాయి తీసుకొచ్చారు, నిన్న చూపించే కదా వీడియోలో, అదైతే ఈరోజు కోస్తున్నాం అనమాట. యాక్చువల్గా బొప్పాయి తింటే చాలా మంచిది అంటారు కదా, ఏంటి నన్ను పెరుగుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుందా పెరుగుతుంది అని చెప్పేసి ఇంకా
ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ప్లేట్లెట్స్ గట్రా బాగా పెరుగుతాయి కదా. వర్షాకాలంలో కొద్దిగా ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉంటాయి కదా, సో దానివల్ల మనకి ముందు జాగ్రత్తగా తిన్నాం అనుకో, కొంత ఇమ్యూనిటీ పెరిగి సేఫ్గా ఉంటుంది.
అవునవును, అందుకోసమే ఫ్రూట్ తీసుకొచ్చారు అనమాట. పప్పాయ మొన్నటి వరకు పైనాపిల్ ఫుల్గా తిన్నాము, ఇప్పుడు పప్పాయ. అంటే ఈ మధ్య మాత్రం సీజన్కి తగ్గట్టు ప్రతి ఫ్రూట్ తీసుకొస్తున్నారనమాట మా ఆయన. ఒకప్పుడు తినేదాన్ని కాదు కానీ ఇప్పుడు అన్నీ తింటున్నా కదా నన్ను నేను కూడా.
ఉమ్.
ఒక అందుకు హెల్త్ బాగానే ఉంది. ఒక్కొక్కసారి మరి చెప్పలేం, తప్పదు కదా, ప్రతి ఒక్కరి మనిషి అన్నాక ఏదో ఒకటి కామన్గా వస్తుంటే అప్పుడప్పుడు వస్తుంటాయి అనమాట. అప్పుడు మీద వంద రెట్లు బెస్ట్. నేను మాత్రం బాగానే మారాను ఫుడ్ విషయంలో, తిండి విషయంలో. మళ్ళీ నీ పాప మరుణ్ణు ఏ నవ్వు నవ్వు ఎక్కడ వస్తుందో నవ్వు.
వీడియో ఆన్ చేసేసరికి నవ్విస్తావే, నీకు వీడియో అంటే కూడా తెలుసా లెనిషా? నిజంగా అండి, వీడియో ఆన్ చేసి పెట్టేసరికి మాత్రం నవ్వి పొంగిపోతుంది అనమాట మళ్ళీ నిషా. నువ్వు పప్పాయ తింటావా? యాక్చువల్గా ఈ ఫ్రూట్స్ ఏవైనా సరే నేను ఎప్పుడు కట్ చేయనండి, మా ఆయనే కట్ చేసి పెడతారనమాట. అండ్ అతని డ్యూటీకి వెళ్ళి వచ్చేసరికి నువ్వు తిను అని చెప్పేసి దాన్ని లంచ్ బాక్స్ పెట్టవచ్చు.
ఇందాక చేయాల్సింది రెండు లంచ్ లంచ్ బాక్స్ అయితే.
కానీ గీతమ్మ మాత్రము అసలు నిజంగా ఒక్కొక్కసారి అనిపిస్తుంది నా బుద్ధిలో వచ్చినాయంట అని చెప్పేసి. ఏ ఫ్రూటు తిందు, ఇప్పుడు నేను అలవాటు చేసుకున్నాను కానీ ఒకప్పుడు నేను ఏ ఫ్రూట్స్ అంటే తినను అనమాట. ఫ్రూట్ అంటే అదొకలా చూసేదాన్ని, అంటే అలవాటు లేదు పుట్టిన నుంచి. గీతమ్మకు కూడా ఆ బుద్ధిలో వచ్చినట్టు అనిపిస్తాయి ఒక్కొక్కసారి నాకు, ఎందుకంటే ఏ ఫ్రూటు నోట్లో పెట్టదు. పోలేనండి, రేపు పెడదాం బాక్స్లోకి, అవేమైపోవు కదా, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను కట్ చేసి. రేపు ఇంక్లూడ్ చేద్దాం, చూద్దాం తింటుందో తిందో. ఆయనకైతే ఇచ్చేసాను, తినేస్తుండ్రు ఆల్రెడీ. సో ఈరోజు అయితే మా ఆయన వెళ్ళిపోయిన వెంటనే వంట స్టార్ట్ చేస్తాను అనమాట. ఎందుకు అనుకుంటున్నారో, ఫస్ట్ టైం అండి ఫిష్ వండుతున్నాను. శేలావతి చేప అటు ఇది బాగా కడిగేసి ఆల్రెడీ సైడ్కి పెట్టుకున్నాం అనమాట. లక్ష్మికి కడిగి మటుకు కడిగేసింది, ఎందుకంటే నేను ఎప్పుడు వండలేదు ఫిష్. చాలాసార్లు మీతో షేర్ చేశాను ఆ విషయం. పులుసు పెడుతున్నాను. సో వీడియో ఒక వీడియో చూశాను, అమ్మ చేతి వంట ఛానల్ తెలిసిందే కదా, ఆవిడ వీడియో చూశాను అనమాట, భార్గవి గారిది. సో చూసేసి ఈరోజు అయితే వండుతున్నా. ఇక్కడ వచ్చేసరికి చింతపండు పుల్ల నానేసాను, ఇక్కడైతే టమాటీలు కూడా మిక్సీ కొట్టాను. సో సేమ్ వీడియోలో ఎలా చెప్పారో సేమ్ అదే విధంగా గ్యాస్ట్రిక్ చేసేస్తున్నాను, చూద్దాం ఎలా వస్తుందో. యాక్చువల్గా మా అమ్మమ్మ గారు వండిన స్టైల్ వేరు, వీడియో చూసింది వేరు. నేనైతే ఏం చేస్తున్నానంటే మా అమ్మమ్మ గారు వండిన మోడలు అలానే వీడియోలో చూసింది రెండు కలిపి మిక్స్డ్ కొడుతున్నాను అనమాట. మా ఆయన వచ్చిన తర్వాత తిన్నాక చెప్పాలి రుచి అనేది. ఫస్ట్ అయితే నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను, మధ్య మధ్యలో క్లిప్స్ తీస్తూ ఉంటాను, చూడండి మీరు కూడా. ఇప్పుడు కొంచెం ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఇది వేసేస్తాను అనమాట ప్యూరీ. వీడియోలో ఈ ప్రాసెస్ చెప్పలేదు కానీ యాక్చువల్గా మా అమ్మమ్మ గారు అయితే ఆయిల్ వేసేసి పసుపు వేసేసి అందులో కొంచెం చేప ముక్కల్ని ఏపు, ఎక్కువసేపు కాదు కొంచెం సేపు ఇలా తిప్పుకొని ఇంకా ప్లేట్లోకి తీసి పెట్టుకొని అన్నారనమాట. సో అందుకే ఇప్పుడు ఇలా చేస్తున్నా. సో ఇలాగన్నీ ఏపాను అనమాట. ఒక సైడ్కి తీసుకున్న టోటల్ నైన్ ఉన్నాయి. బుర్ర తినామని చెప్పేసి తీసుకురాలేదు మా ఆయన. సో ఇంకా ఇప్పుడే పులుసు అయితే వేసాను. ఒక ఉడుకు పులుసు ఉడికిన తర్వాత వాటర్ వేస్తాను అనమాట. సో ఇక్కడ అన్నీ పెట్టుకున్నాను, ఒక కూడా ఉంచాను అనమాట, ఆల్రెడీ పిండిందే, చూసుకోవాలి కదా, అడ్జస్ట్ చేసుకోవాలి. సో అన్ని చేప ముక్కలు అయితే ఇప్పుడే వేసాను అనమాట. ఒక్క ఫైవ్ మినిట్స్ బాగా ఉడకబెడితే సరిపోతుంది అని అన్నారు మా అమ్మమ్మ గారు. సో కొంచెం సేపు అలాగా ఇచ్చేసి మళ్ళీ ఇంకొకసారి తిప్పించుకుంటాను, ఎందుకంటే చేపలు ఏమొచ్చి మనం మళ్ళీ కదిపితే చెదిరిపోతే అంటారు కదా.
అందుకోసమే దాంతో తిప్పుతాను ఆ గిన్నెతోని. వెడల్పాటిదే పెట్టుకోవాలంటే ఎప్పుడైనా చేపలు ఉన్నప్పుడు పులుసుకి అప్పుడే బాగుంటుంది అంట. సో నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇప్పుడు ఇది అలా వదిలేద్దాం, అలా అయితే బాగా పడుతుంది. టేస్ట్ అయితే బాగానే ఉంది, నేను రుచి చూసాను అనమాట already. So I'm very happy. పులుసు కాబట్టి నేను ఎక్కువ ఉంచాను, ఇంకా ఇప్పటికీ నైట్కి బాగుంటుంది అని చెప్పేసి, ఇంకా రేపటికి మిగిలిపోతే ఇంకా బాగుంటుంది. యాక్చువల్గా పులుసు పెట్టింది ఏదైనా ఈ రోజు కన్నా రేపటి తింటే బాగుంటుంది అని చెప్పేసి కూలో కొంచెం పులుసు ఎక్కువే ఉంచాను అనమాట. సో టేస్ట్ అయితే బాగుంది. మా ఆయన వచ్చిన తర్వాత అతను టేస్ట్ చేశాక నేను మీతో షేర్ చేస్తాను, ఓకేనా? ఫస్ట్ టైం వండాను కాకపోతే
ఈజీగానే ఉంది, పెద్ద కష్టమేం కాదు. చిన్న చిన్న టెక్నిక్స్ యూస్ చేసి వండేస్తే సింపుల్ అనమాట. సో మంచిగా వండేసిన, దాన్ని అలా వదిలేసాను. ఇంకా లేనిషా నేను లోపలికి వెళ్ళిపోతాం. ఒంటి గంట అప్పుడు అన్నం పెడతాను అనమాట. ఇంకా అంతవరకు మరి అన్నం పెట్టను. ఎలాగో పులుసే వండాను కదా, ఆల్రెడీ చారు ఉంది, ఆల్రెడీ పులుసు వండాను కాబట్టి ఆ పులుసుతోనే తినేవచ్చు చక్కగా.
సో టైం అయితే కరెక్ట్గా లెవెన్ ఫార్టీ అయిందనమాట. ఈ టైం కల్లా వంట అయిపోయింది, అదే కర్రీ అయిపోయింది, ఇంక ఇబ్బంది ఏం లేదు. ఇంకో టూ అవర్స్ రెస్ట్ తీసుకోవచ్చు. ఇప్పుడైతే వీడియో ఎడిటింగ్ ఉంది, వీడియో ఎడిటింగ్ అయిపోయి అప్లోడ్ చేసిన తర్వాత ఇంకా ఖాళీ నాకు. ఇంకా మేడం గారికి బొట్టు పెట్టాను అనమాట, కాటిక బొట్టు. ఇంకా చెరిపేస్తుంది అంటే చేతులు పట్టుకున్నాను, ఆడిపిస్తున్నాను. హాయ్ హాయ్, నా వీడియో ఎడిటింగ్ గట్టా అయిపోయింది, అప్లోడింగ్ కూడా అయిపోయింది అనమాట. హాయ్ హాయ్ అచ్చా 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 అచ్చా. ఎలాగమ్మా బువ్వ. నేను పట్టుకున్నానులేండి, మళ్ళీ మంచం చివరిన ఉందని అనకండి. హాయ్ పోచి అచ్చులు అచ్చులేది.
ఇంక లేనిషమ్మనైతే ఉయ్యాల్లో వేసేసాను, పడుకుంది. ఇప్పుడు టైం అయితే వన్ ఫిఫ్టీన్ అవుతుంది అనమాట. రైస్ కూడా పెట్టేసాను, అయిపోయింది. ఇప్పుడు నాకు కొంచెం రెస్ట్ తీసుకోవడానికి టైం దొరికిందనమాట. ఇంతవరకు అమ్మ వాళ్ళతోనే, అత్తమ్మ వాళ్ళతోని, మా ఫ్రెండ్తోని అందరితో మాట్లాడేసిన. కొంచెం సేపు యాక్చువల్గా పడుకుందాం అనుకున్నాను కదా ఇప్పుడు, బట్ అంతలోపు అయితే మార్నింగ్ మా ఆయన కట్ చేసి పెట్టిన పప్పాయ గుర్తొచ్చిందనమాట. కొంచెం తిందామని చెప్పేసి వచ్చేసాను. ఇంకా నేను పప్పాయ తెచ్చుకొని తినేసరికి మళ్ళీ నిషి పాప లేచిపోయిందనమాట. ఇంకా నాకు పడుకోవడం అవ్వలేదు, అందుకోసం ఇంకా నిషతోనే ఆడుకోవాలి వాళ్ళ డాడీ వచ్చినంత వరకు కదా మమ్మీ, కదా మమ్మీ.
టైం అయితే టూ ట్వంటీ అవుతుంది, ఇంకా మా ఆయన రాలేదు. ఇక్కడ వచ్చేసరికి గాలి వేస్తుంది ఎక్కువ, క్లైమేట్ కూడా చేంజ్ అవుతుంది. సో ఇంకా మా ఆయన అయితే వచ్చేసారనమాట, తింటున్నారు. How is it? Thank you.
కానీ కలర్ మాత్రం కలర్ఫుల్గా ఉంది. ఆ ఫిష్ మసాలా పౌడర్ తెచ్చారనమాట మా ఆయన, అది వేయడమే ఆ కలర్ వచ్చింది.
ఇంకా తినేసి ఆయన వెళ్ళిపోయారనమాట డ్యూటీకి కాదు, గీతమ్మని తీసుకురావడానికి.
గీతమ్మ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా వచ్చిన వెంటనే ఫిష్ కావాలి అంటుంది, ఇంకా తెచ్చాను. ఇప్పుడైతే డ్రెస్ చేంజ్ చేసి తినిపించేస్తాను. ఉండు, డ్రెస్ చేంజ్ చేసి తినేద్దాం, ఓకేనా?
సో గీతకైతే ఫిష్ అనేది హ్యాపీగా తినేసింది. ఇంకా తనతో నేను కూడా ఆడుకుందామని అప్పటి నుంచి ఇంకా నైట్ అంతా వీడియో అనేది షూట్ చేయలేదు. సో ఇక్కడితోనే వీడియో కూడా ఎండింగ్ నేను ఇచ్చేస్తున్నాను. అందుకే ఫ్రంట్ క్లిప్ ఇక్కడికి పెట్టేసి బాయ్ చెప్తామని మళ్ళీ ఈ క్లిప్ పెట్టి బ్యాక్ వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఓకేనా, bye bye, thank you. Next వీడియోలో కలుద్దాం, బాయ్.